ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే ఈ క్రింది వాటిలో సరికాని జతను గుర్తించాలి. First one Bangaduta Rajaram Mohan Roy, second one the Enquirer Henry Vivian Derozio, third one Maryada Pandita Ramabai Saraswati, fourth one Tattvabodhini Devendranath Tagore. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే ఈ క్వశ్చన్స్ వచ్చేసరికి మనకి ఎస్పీ రెడ్డి పబ్లికేషన్స్ బుక్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకుంటే ఆ బుక్స్ కూడా తీసుకొని మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చండి. So third one is the right answer అండి. మర్యాద పండిత రామాబాయి సరస్వతి అనేది మనకి సరి కాని జత. సో సరైనవి ఏంటంటే బంగదూత రాజారాం మోహన్ రాయ్, అలాగే the Enquirer Henry Vivian Derozio, అలాగే ఫోర్త్ వన్ తత్వబోధిని దేవేంద్రనాథ్ ఠాగూర్. ఈ విధంగా అయితే వాళ్ళ యొక్క రచనలు ఇవైతే ఉండడం జరిగింది. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే సెకండ్ వన్, ఈ క్రింది వాటిలో సరి కాని జతను గుర్తించండి. First one Radhakant Debo Dharmasabha, second one Rajaram Mohan Roy Society of God, third one Devendranath Tagore Tattvabodhini Sabha, fourth one Akshay Kumar Datta Sri Darbar. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఒక 3 to 5 seconds అయితే నేను మీకు టైం ఇస్తున్నాను. Fourth one is the right answer అండి. సరి కానిది వచ్చేసరికి అక్షయ్ కుమార్ దత్తా శ్రీ దర్బార్. మరి సరైనవి ఏంటంటే Radhakant Debo Dharmasabha, Rajaram Mohan Roy Society of God, Devendranath Tagore Tattvabodhini Sabha. ఇవన్నీ కూడా మనకి సరైనవే. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో రాజారాం మోహన్ రాయ్ యొక్క పుస్తకము కానిది ఏది? First one Precepts of Jesus, second one Guide to Peace and Happiness, third one Indian Reformer, fourth one Gift to Monotheist. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. ఇండియన్ రీఫార్మర్ అనేది రాజారాం మోహన్ రాయ్ యొక్క పుస్తకము కాదు. మరి అయినవి ఏంటేంటి? Precepts of Jesus, Guide to Peace and Happiness, Gift to Monotheist. ఈ మూడు కూడా మనకి రాజారాం మోహన్ రాయ్ యొక్క పుస్తకాలండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఫ్రెండ్లీ అసోసియేషన్ అనే సంస్థతో ఈ క్రింది ఎవరికి సంబంధం కలదు? First one Radhakant Debo, second one Keshava Chandra Sen, third one Rajaram Mohan Roy, fourth one Ishwarchandra Vidyasagar. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. రాజారాం మోహన్ రాయ్. ఫ్రెండ్లీ అసోసియేషన్ అనే సంస్థతో మనకి రాజారాం మోహన్ రాయ్కి అయితే సంబంధం కలిగి ఉండడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, నవయుగ వైతాళికుడు అనే బిరుదు ఈ క్రింది వారిలో ఎవరికి సంబంధించినది? First one Ishwarchandra Vidyasagar, second one Keshava Chandra Sen, third one Henry Vivian Derozio, fourth one Rajaram Mohan Roy. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అండి. నవయుగ వైతాళికుడు అనే బిరుదు రాజారాం మోహన్ రాయ్కి అయితే సంబంధించినది. నవయుగ వైతాళికుడు అని ఎవరిని అంటారు? రాజారాం మోహన్ రాయ్. అలాగే రాజారాం మోహన్ రాయ్ యొక్క బిరుదు ఏంటి క్రింది వాటిలో అని కొన్ని ఇచ్చి నవయుగ వైతాళికుడు అని ఇస్తారు. మనకి ఆన్సర్ వచ్చేసరికి నవయుగ వైతాళికుడు అని మనము పెట్టాలి. నెక్స్ట్ క్వశ్చన్, బ్రహ్మణ్ సేవది అనే వార్తాపత్రిక ఈ క్రింది వారిలో ఎవరికి సంబంధించినది? First one Radhakant Debo, second one Rajaram Mohan Roy, third one Madan Mohan Malaviya, fourth one Ramakrishna Paramahamsa. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. రాజారాం మోహన్ రాయ్కి సంబంధించినది బ్రహ్మణ్ సేవది అనే వార్తాపత్రిక. బ్రహ్మణ్ సేవది అనే వార్తాపత్రిక రాజారాం మోహన్ రాయ్ గారికి సంబంధించినది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో రాజారాం మోహన్ రాయ్ యొక్క వార్తాపత్రిక కాని దానిని గుర్తించాలి. First one Bangaduta, second one Samvada Kaumudi, third one Vedanta, fourth one Mirat ul Akhbar. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. కానిది వచ్చేసరికి వార్తాపత్రిక కానిది వచ్చేసరికి వేదాంత. మరి అయినవి ఏంటేంటి? బంగదూత, సంవాద కౌముది, మిరాత్ ఉల్ అక్బర్, ఈ మూడు కూడా మనకి రాజారాం మోహన్ రాయ్ యొక్క వార్తాపత్రికలు. నెక్స్ట్ క్వశ్చన్, బ్రహ్మ సమాజ కార్యదర్శిగా ఈ క్రింది వారిలో ఎవరు పనిచేశారు? First one Tarachandra Chakravarti, second one Ramakant, third one Atmaram Panduranga, fourth one Ananda Mohan Bose. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. బ్రహ్మ సమాజ కార్యదర్శిగా తారాచంద్ర చక్రవర్తి గారు అయితే పనిచేయడం జరిగింది. బ్రహ్మ సమాజ కార్యదర్శిగా తారాచంద్ర చక్రవర్తి గారు పనిచేశారమ్మా. నెక్స్ట్ క్వశ్చన్, అసర్షన్ వచ్చేసరికి బ్రహ్మ సమాజ్ను ఏక భగవానుని సమాజం అని అంటారు. రీజన్ వచ్చేసరికి ఏకేశ్వరోపాసనను ప్రోత్సహించుట కొరకు బ్రహ్మ సమాజంలో క్రమము తప్పకుండా సమావేశములు జరిగేవి. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే ఫస్ట్ వన్ ఏ మరియు ఆర్ రెండు సరైనవి, ఆర్ అనేది ఏకు సరైన వివరణ. సెకండ్ వన్ ఏ మరియు ఆర్ రెండు సరైనవి, ఆర్ అనేది ఏకు సరైన వివరణ కాదు. థర్డ్ వన్ ఏ సరైనది, ఆర్ సరైనది కాదు, ఏ సరైనది కాదు, ఆర్ సరైనది. ఫోర్త్ వన్. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. ఏ మరియు ఆర్ రెండు సరైనవి, ఆర్ అనేది ఏకు సరైన వివరణ. అంటే బ్రహ్మ సమాజ్ను ఏక భగవానుని సమాజం అని అంటారు, సరైనదే. అలాగే ఏకేశ్వరోపాసనను ప్రోత్సహించుట కొరకు బ్రహ్మ సమాజంలో క్రమము తప్పకుండా సమావేశంలో జరిగాయి. ఈ రెండు కూడా మనకి సరైనవి. అలాగే ఈ ఆర్ అనేది రీజన్ అనేది ఈ అసర్షన్కు సరైన వివరణ. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, శాశ్వత శిస్తు విధానం రైతులకు పేదవారిగా చేస్తుందని భావించిన వ్యక్తిని గుర్తించండి. First one Radhakant Debo, second one Devendranath Tagore, third one Keshava Chandra Sen, fourth one Rajaram Mohan Roy. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. శాశ్వత శిస్తు విధానం రైతులను పేదవారిగా చేస్తుందని భావించిన వ్యక్తి రాజారాం మోహన్ రాయ్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, మానవ నాగరికతకు పరమార్థం ఎవరికి వారు స్వతంత్రంగా మనుగడ సాగించడంలో కాక వ్యక్తులు అలాగే దేశాలు ఆలోచనలో కార్యరంగంలో ఒకరిపై మరొకరు ఆధారపడి సాగించే సౌభ్రాతృత్వ జీవనంలోనే ఉంటుందని అతడికి తెలుసు అని ఎవరిని గురించి ఎవరు పేర్కొన్నారు? First one Rabindranath Tagore, Rajaram Mohan Roy. Second one Rabindranath Tagore, Devendranath Tagore. Third one Rajaram Mohan Roy, Rabindranath Tagore. Fourth one Keshava Chandrasen, Rabindranath Tagore. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. Third one is the right answer అండి. రాజారాం మోహన్ రాయ్, రవీంద్రనాథ్ ఠాగూర్. మానవ నాగరికతకు పరమార్థం ఎవరికి వారు స్వతంత్రంగా మనుగడ సాగించడంలో కాక వ్యక్తులు అలాగే దేశాలు ఆలోచనలో కార్యరంగంలో ఒకరిపై మరొకరు ఆధారపడి సాగించే సౌభ్రాతృత్వ జీవనంలోనే ఉంటుందని అతడికి తెలుసు అని రాజారాం మోహన్ రాయ్ రవీంద్రనాథ్ ఠాగూర్ గురించి పేర్కొన్నారు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, బ్రహ్మోధర్మ అనే గ్రంథమును ఈ క్రింది వారిలో ఎవరికి సంబంధించినది? First one Ishwarchandra Vidyasagar, second one Henry Vivian Derozio, third one Dayananda Saraswati, fourth one Devendranath Tagore. So correct ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. బ్రహ్మోధర్మ అనే గ్రంథమును దేవేంద్రనాథ్ ఠాగూర్కి సంబంధించినది. బ్రహ్మోధర్మ అనే గ్రంథము దేవేంద్రనాథ్ ఠాగూర్ గారికి సంబంధించింది. నెక్స్ట్ క్వశ్చన్, మొట్టమొదటి ఇండియన్ ట్రేడింగ్ కంపెనీని ఎవరు స్థాపించారు? First one Rajaram Mohan Roy, second one Devendranath Tagore, third one Dwarakanath Tagore, fourth one Rajendralal Mishra. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. మొట్టమొదటి ఇండియన్ ట్రేడింగ్ కంపెనీని ద్వారకానాథ్ ఠాగూర్ గారు అయితే స్థాపించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరి కాని జతను గుర్తించండి. First one Brahmarshi Devendranath Tagore, second one pioneer of New India Rajaram Mohan Roy, third one father of modern Bengali prose Dayananda Saraswati, fourth one భారతదేశ మొట్టమొదటి జాతీయ కవి Henry Vivian Derozio. So correct ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి అమ్మా. Third one is the right answer అండి. సరి కానిది వచ్చేసరికి father of modern Bengali prose Dayananda Saraswati అనేది తప్పుది. అలాగే మరి ఏంటేంటి సరైనవి? బ్రహ్మర్షి దేవేంద్రనాథ్ ఠాగూర్ సరైనదే, pioneer of New India Rajaram Mohan Roy సరైనదే, భారతదేశ మొట్టమొదటి జాతీయ కవి అని హెన్రీ వివియన్ డిరాజియోని అంటారు. ఇది కూడా మనకి సరైనదే. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది సంస్థల సరైన కాలక్రమమును గుర్తించండి. ఫస్ట్ వన్ బ్రహ్మ సమాజ్ ఆత్మీయ సభ ధర్మసభ తత్వబోధిని సభ, సెకండ్ వన్ ఆత్మీయ సభ బ్రహ్మ సమాజ్ ధర్మబోధిని తత్వబోధిని సభ, థర్డ్ వన్ ఆత్మీయ సభ బ్రహ్మ సమాజ్ తత్వబోధిని సభ ధర్మ సభ. అలాగే ఫోర్త్ వన్ బ్రహ్మ సమాజ్ ఆత్మీయ సభ తత్వబోధిని సభ ధర్మసభ. సో కరెక్ట్ ఆన్సర్ మరి కామెంట్ చేసేయండి.
So next question. So answer చేస్తారా మరి? So second one is the right answer అండి. కాలక్రమం వచ్చేసరికి మనకి ఆత్మీయ సభ, బ్రహ్మ సమాజ్, ధర్మసభ, తత్వబోధిని సభ, ఇది మనకి సరైనది అవుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, భామబోధిని అనే వార్తాపత్రిక ఈ క్రింది వారిలో ఎవరికి సంబంధించినది? భామబోధిని. ఓకేనా? First one Atmaram Panduranga, second one Keshava Chandrasen, third one Devendranath Tagore, fourth one Ishwarchandra Vidyasagar. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. కేశవ చంద్రసేన్. భామబోధిని అనే వార్తాపత్రిక కేశవ చంద్రసేన్కి సంబంధించినది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వారిలో కేశవ చంద్రసేన్కు సంబంధం లేని సంస్థను గుర్తించండి. First one New Dispensation, second one Believers Association, third one Vedanta Association, fourth one Indian Reform Association. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి మరి. Third one is the right answer అండి. వేదాంత అసోసియేషన్ అనేది ఇక్కడ కేశవ చంద్రసేన్కు సంబంధం లేని సంస్థ. మరి కేశవ చంద్రసేన్ గారికి సంబంధం ఉన్నవి ఏంటేంటి? న్యూ డిస్పెన్సేషన్, అలాగే Believers Association, Indian Reform Association, ఈ మూడు కూడా మనకి కేశవ చంద్రసేన్కి సంబంధం ఉన్నటువంటివి. నెక్స్ట్ క్వశ్చన్, వేద సమాజం పేరును ఎవరు దక్షిణ భారత బ్రహ్మ సమాజముగా మార్చారు? First one Atmaram Panduranga, second one Keshava Chandrasen, third one Sivanatha Sastri, fourth one Sridharlu Naidu. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. శ్రీధర్లు నాయుడు. వేద సమాజం పేరును శ్రీధర్లు నాయుడు గారు దక్షిణ భారతదేశ బ్రహ్మ సమాజముగా మార్చారు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో కేశవ చంద్రసేన్ యొక్క వార్తాపత్రిక కాని దానిని గుర్తించండి. First one Dharmatattva, second one Indian Mirror, third one Sulabh Samachar, fourth one the Quill. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. క్రింది వాటిలో కేశవ చంద్రసేన్ యొక్క వార్తాపత్రిక కానిది the Quill. మరి కేశవ చంద్రసేన్ యొక్క వార్తాపత్రికలు ఏంటేంటి? ధర్మతత్వ, అలాగే ఇండియన్ మిర్రర్, సులభ సమాచార్, ఈ మూడు కూడా మనకి కేశవ చంద్రసేన్ గారికి సంబంధించినటువంటి వార్తాపత్రికలు. సో నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది పేర్కొన్న వారిలో ఎవరు బ్రహ్మ విద్యాలయమును ఏర్పాటు చేశారు? First one Ananda Mohan Bose, second one Sivananda Sastri, third one Keshava Chandrasen, fourth one Devendranath Tagore. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
Third one is the right answer అండి, కేశవ చంద్రసేన్. బ్రహ్మ విద్యాలయమును ఏర్పాటు చేసిన వారు కేశవ చంద్రసేన్ అండి. సో నెక్స్ట్ క్వశ్చన్, ఈనాడు మన చుట్టూ పరచుకొని ఉన్న నిరాశాజనకమైన విషాదభరితమైన దృశ్యాన్ని ఆధ్యాత్మికంగా, సామాజికంగా, మేధాపరంగా క్షీణదశకి చేరుకున్న దృశ్యాన్ని నిశితంగా చూస్తూ దానిలో మహాకవి కాళిదాసు జన్మనిచ్చిన భూమిని, కవిత్వం, కళలు, విజ్ఞాన శాస్త్రం, నాగరికతలు దేదీప్యమానంగా విరాజిల్లిన భూమిని చూడాలని వ్యక్తి ప్రయత్నం చేస్తున్నాం అని భారత సమాజ దయనీయ స్థితిని గురించి ఎవరు పేర్కొన్నారు? First one Dayananda Saraswati, second one Swami Vivekananda, third one Ramakrishna Paramahamsa, fourth one Keshava Chandrasen. So correct answer మరి కామెంట్ చేసేయండి అమ్మా. Fourth one is the right answer అండి, కేశవ చంద్రసేన్ గారు మనకి ఈ విధంగా అయితే ఈనాడు మన చుట్టూ పరుచుకొని ఉన్న నిరాశాజనకమైన విషాదభరితమైన దృశ్యాన్ని ఆధ్యాత్మికంగా, సామాజికంగా, మేధాపరంగా క్షీణదశకు చేరుకున్న దృశ్యాన్ని నిశితంగా చూస్తూ దానిలో మహాకవి కాళిదాసు జన్మనిచ్చిన భూమిని, కవిత్వము, కళలు, విజ్ఞాన శాస్త్రము, నాగరికతలు దేదీప్యమానంగా విరాజిల్లిన భూమిని చూడాలని వ్యక్తి ప్రయత్నం చేస్తున్నాం అని భారత సమాజ దయనీయ స్థితిని గురించి కేశవ చంద్రసేన్ గారు అయితే పేర్కొనడం జరిగింది. నెక్స్ట్.